ఎందుకంటే బాబా ఇక్కడికి వచ్చేసారు కదా, అందుకని ఇక్కడికి వచ్చేసారు. ఎందుకంటే ఇక్కడ బాబా వారి కఫ్ని ఉంది కదా, అది ఓన్లీ చొక్కా చొక్కా అనుకుంటాం, అది కాదు. శరణానంద్ అనే భక్తుడితోనే కదా బాబా, ఆయనతోటి ఈ కఫ్ని మాట్లాడింది. సో బాబా వారికి బాబా వేసుకున్న ఆ కఫ్నీకి వేరనేది లేదనమాట. ముఖ్యంగా మీరు అక్కడ ఫోటోలో చూసినట్లయితే మహల్సాపతి వారు ఫస్ట్, తర్వాత ఆయన కుమారుడు మార్తాండ్ గారు. మనం చూసిన కొన్ని ఫొటోస్లో బాబా ఒళ్ళో చిన్న బాబు ఉంటాడు కదా, అదిగోండి అక్కడ కనిపిస్తుంది ఆ ఫోటోలో. ఆ చిన్న బాబే ఆ మార్తాండ్ గారు అనమాట. వారి కుమారుడే ఈయన. సో అంటే ఎక్కువ జనరేషన్స్ అవ్వలేదు. సో ఆయనకి బాబా స్పర్శ ఉంది. వీరి తండ్రి కదా, ఈయన కూడా ఆయన దగ్గరే పెరిగారు కదా. సో వీరిని మన జనరేషన్లో సేవించుకోవడం కూడా నిజంగా మన జన్మ భాగ్యం. గురు పౌర్ణమి రోజున ఈరోజు ఇలాంటి వారసులు, ఎందుకంటే బాబాకి నామకరణం చేసిన వారు కాబట్టి సో వీరిని ఇలా పూజించుకోవడం కూడా అదృష్టము. ఇంకొకటి, గురు పౌర్ణమి అంటే ఏమిటి అంటే శిష్యులు అనేక రకాలు ఉంటారు, ఉత్తములు, అధములు, మధ్యములు, ఇలా రకరకాలు. కానీ గురువు అనేవారు ఒక్కళ్ళే ఉంటారనమాట. మన ఎలాంటి భావాలు ఉన్నా, అంటే బిడ్డ మురికిగా ఉంటే తల్లి వదిలేస్తుందా? వదలదు. కానీ బయట గురువులు మాత్రం మన లోటుపాట్లు, లోపాలు చూస్తారు, మనకి ఆస్తులు అంతస్తులు చూస్తారు, వీళ్ళు ఏ కారులో తిరుగుతారు, ఇలాంటివన్నీ చూసి, అంటే ఆ గురువుకి ఏంటంటే శిష్యులు కావాలి, వాళ్ళ తప్పులు ఏలెత్తి చూపరనమాట వాళ్ళు. అంటే ఎంతమంది మంది మార్బలం వెంట ఉంటే అంత బాగుంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళని మనం ఆశ్రయించడం వల్ల మనకి ఇసుమంత ఉపయోగం లేకపోగా టైం వేస్ట్ అనమాట. సో గురువు అనేవారు మనం ఎలా ఉన్నా సరే మనల్ని చేరదీసి మన తప్పులు విప్పి చెప్పి మనల్ని సరి అయిన ప్రవర్తనలో పెట్టేవారే సరి అయిన గురువు. అలాంటి గురువుకు చేసుకునే ఉత్సవమే గురు పౌర్ణిమ. అది మొన్న చెప్పారు కదా బాబా, సాక్షాత్తు బాబా వారి నోటి నుంచి ఈ పండగ చేసుకోండి, పూజించండి అని చెప్పిన ఒకే ఒక్క పండుగ ఈ గురు పౌర్ణిమ అన్నమాట. సో మొత్తం మీద అలాంటి గురు పౌర్ణమి రోజున సో దర్శనానికి వెళ్ళలేక క్యూలో చాలా ఇబ్బంది పడి మధ్యలో వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా టైం పట్టి దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో మనందరి కోసం బిడ్డలు బాధపడకుండా బాబా వారి ఇక్కడ వీరి వారసులతోటి మనకి ఇంత విందు భోజనం ఏర్పాటు చేసి అంతకు మించి మనసారా ఈ రోజంతా ఇక్కడ స్పెండ్ చేయడం కూడా నిజంగా ఆనందదాయకం. కాబట్టి సో ఇలా జరుపుకోవడం జీవితంలో మెమరీ. వచ్చే గురు పౌర్ణమి కూడా ఇలానే జరుపుకుందామా గట్టిగా? అయ్యో ఇష్టం లేదా? అంటే మనం ఇంట్లో కూర్చొని మన పారాయణ మనం చేసుకుని ఇలా ఇలా అంటే కూడా ఇంతమంది గురు బంధువుల మధ్యన కదా, ఆయన వారసులతోటి మరి బాబావారి సమక్షంలో అవన్నీ విప్పి చెప్పే మా బాబా గారితోటి ఒప్పుకోరు, అందుకే ఏం చెప్పట్లేదు అసలు. సో అందుకని మళ్ళీ మళ్ళీ గురు పౌర్ణమిలు ఇలానే జరుపుకోవాలి. అప్పటికి మనం ఎలా తయారవ్వాలి? మొన్ననే కదా ఉపనయనం అయింది మనకి, ఎలా అవ్వాలి అప్పటికి మనం?
ఏదో మంత్రం తీసుకొని ఇలా ఇలా జపం చేసుకునే కంటే కూడా గురువు ఏ మాటలైతే చెప్పారో అవే మనకి మంత్రాలు, అవే మనకు వేదం, ఉపనిషత్తు కూడా అన్నమాట. సో ఇప్పుడు ఒక డెసిషన్ మొన్న తీసుకున్నాం కదా, సో నెక్స్ట్కి మనం ఎలా మారామో మళ్ళీ చెప్పుకుందాము. చెప్పుకుందామా? సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.